తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. దాదాపు ఒక సంవత్సరం పాటుగా, మార్చి వస్తే సంవత్సరం పాటుగా రాయదుర్గంలో ఉన్నటువంటి మరియా ఎడ్యుకేషన్ సొసైటీకి సంబంధించినటువంటి భూమి యొక్క వ్యవహారంలో నా దగ్గరికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారి తరపున ఫైట్ చేయడం జరిగింది. అక్రమంగా చనిపోయినటువంటి చనిపోయినటువంటి ఆంథోనీ మొబ్లీ అనే ఆయన కుమార్తెలు వాటిని మొత్తం ఆయన చర్చి కొంచెం స్థలం ఇస్తా, అది అనాథాశ్రములు కానీ అవి కట్టడానికి అని చెప్పి ఇస్తానని చెప్పి చేసినప్పుడు మరి అక్కడ అల్లం ఆరోగ్య రెడ్డి అని ఎవరైతే హైదరాబాద్ డయాసిస్ ఉన్నారో ఆయన వీటిని ఈ చచ్చిపోయిన ఇంకొక సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు మీద దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి అది మొత్తము కొట్టేయడానికి ప్రయత్నం చేసిండ్రు. దాని మీద నేను ఎన్నోసార్లు ఈడీకి కలిసిన, ఎందుకంటే అప్పుడు కలెక్టర్ అమయ్ కుమార్ ఉండే, అమయ్ కుమార్ ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ ఈ లీడరు వీళ్ళు ఏం చేసిండ్రు ఇమీడియట్గా మరి అది మొత్తం భూమి తనదైనట్టుగా, మొత్తం మరియా ఎడ్యుకేషన్ సొసైటీలో మేము ఉన్నట్టుగా వీళ్ళు దొంగ సంతక చచ్చిపోయిన తొంభైలో చచ్చిపోయిన ఆయన సంతకము ఫోర్జరీ చేసి మరి ఆయన ఈయన పేర్లు వీళ్ళ కుటుంబస్తుల పేర్లు మొత్తము అందులో ఎక్కించుకోవడం జరిగింది. ఈరోజు హైకోర్టులో నేను దీని మీద డబ్ల్యూపీ వేసిన, మరి నిన్నటి దినాన కేసు ఫైల్ చేస్తే మరి ఎస్ఆర్ నంబర్ అయింది, ఈరోజే డబ్ల్యూపీ అయింది. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే అక్రమంగా లాక్కుందామని చూసిండ్రో మరి ఈరోజు దాని భాగోతం అంతా దాదాపు బయటికి వచ్చింది. ఈరోజు ఒకటే చెప్తున్నా, ఈరోజు దేనికోసం ఎవ ఎవరైతే నా దగ్గరకు వచ్చి ఇది మేము మేము అన్యాయానికి గురైపోయినాము, ఇది పేదల కోసం మా నాయన రాసిచ్చిండు అని చెప్పి మోసం చేసి అక్కడ ఆ ప్రభుత్వ స్థలాన్ని అక్రమంగా అక్రమంగా రిజిస్ట్రేషన్ ఇలా జాయింట్ కలెక్టర్లు కలెక్టర్లు నేను అందరి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చచ్చిపోయిన వ్యక్తికి ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు? మళ్ళీ రిజిస్ట్రేషన్ డైరెక్టర్ జనరల్ మరి హైదరాబాద్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కు దీనిపైన ఒక లిఖితపూర్వ పైన లెటర్ కూడా రాసిండ్రు, దీని మీద మీరు ఇమీడియట్గా మాకు చర్యలు చెప్పండి అని చెప్పేసి. కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా దాని మీద స్పందించిన దాఖలాలు పోలేదు. చిట్ట చివరిగా ఈరోజు మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి హైకోర్టు ఒకటి రెండు సున్నా తొమ్మిది అంటే twelve hundred nine oblique two thousand twenty five కింద డబ్ల్యూపీ కేసు హైకోర్టులో రిజిస్టర్ అయింది. నేను ఇవాళ డేట్ వస్తుందని అనుకుంటున్నా, ఖచ్చితంగా రేపు ఇదవుతుంది. ఖచ్చితంగా ఈ భూములు ఏవైతే ఎవరికైతే ఉపయోగపడాలనో మరి ఎవరికి చెందినాయో అవి పూర్తిగా సాక్ష్యాధారాలు సహా మేము హైకోర్టుకు ప్రొడ్యూస్ చేసినాం. ఖచ్చితంగా దీనిపైన చర్యలు ఉంటాయని మేము అనుకుంటున్నాం. ఈరోజు ఏ ఏ విధంగానైతే తెలంగాణలో మరి వ్యవస్థలు వ్యవస్థలు ఈరోజు ఎవరికి బలం ఉంది, ఎవరికి కండబలం ఉంది, ఎవరికి అర్ధబలం ఉంది, ఎవరికి ధనబలం ఉంది, వాళ్ళకు మాత్రమే వ్యవస్థలు ఈరోజు మద్దతు తెలిపే తీరుగా ఈరోజు కనబడతా ఉంది. ఒక యాభై గజాలు అరవై గజాలు ఉన్న వాళ్ళకు మాకు న్యాయం చేయమని న్యాయం చేయకుండా దీని మీద హైడ్రాలో కూడా కంప్లైంట్ ఇచ్చిన, హైడ్రాలో కూడా కంప్లైంట్, హైడ్రాలో కూడా ఎటువంటి చర్యలు వీళ్ళు తీసుకోలేదు. అంటే ఇది అక్రమంగా వాళ్ళు నిర్మాణం జరగని నిర్మాణం ప్రారంభించే దశలో ఉన్నారు వాళ్ళు, కాబట్టి మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పిన. ఇది ఈడీ ఆఫీసర్ కూడా నేను దీని మీద కంప్లైంట్, ఎందుకంటే అమోయ్ కుమార్ అప్పుడు కలెక్టర్ ఉన్నప్పుడు జరిగినటువంటి భాగోతం కాదు. ఏమైనా ఏమైనప్పటికీ న్యాయ వ్యవస్థ పైన పూర్తి నమ్మకం ఉంది. న్యాయం దీని మీద ఖచ్చితంగా మరి జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా మరి ఇందులో జరిగినటువంటి అక్రమదారులకు సరైన పనిష్మెంట్ కూడా పడతాయని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.